హాయ్ అండి. ఈరోజు regular kitchen video, garden video కాకుండా ఒక మంచి మెమరబుల్ వీడియో అనమాట. పర్సనల్‌గా నాకు ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉండిపోవాలని చెప్పి ఇది వీడియో అప్‌లోడ్ చేస్తున్నాను. యూట్యూబ్‌లో అయితే ఎప్పటికీ ఉండిపోతుందని. సో, ఇదంతా ప్యాకింగు నైటు డిన్నర్ కోసం అనమాట. చపాతీలు. మేము ఒక 6 మెంబర్స్ <clears throat> childhood friends, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి హై స్కూల్ వరకు కలిసే చదువుకున్నాం. ఇప్పటి వరకు కూడా మధ్యలో గ్యాప్ వచ్చిన ఆ ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ చేస్తూ వస్తున్నాము. ఇక మేము ట్రైన్ ఇక్కడ హైదరాబాద్‌లో బేగంపేటలో ఎక్కామన్నమాట 5:30కి. ఆల్రెడీ అదే ట్రైన్‌లో ఆంధ్ర నుంచి ఒక ముగ్గురు, మొత్తం 6 మెంబర్స్ ఇక్కడ జాయిన్ అయ్యామన్నమాట. ఇక ట్రైన్ ఎక్కగానే ఫస్ట్ అయితే స్వీట్స్ తీసుకొచ్చారు వాళ్ళు. మేము షేర్ చేసుకుని ఇక కబుర్లు స్టార్ట్ చేసాము. ఇంకా ఫ్రెండ్స్ కబుర్లకి అంతే ఉంటుంది, మీకు తెలుసు కదా. ఇక ఫుల్ ఆఫ్ ఎంజాయ్ అనమాట. చాలా చాలా బాగా జరిగింది ట్రిప్పు. ఇక డిన్నర్ టైం అయ్యే వరకు ఒకటే కబుర్లు కబుర్లు. నెక్స్ట్ ఇంకా డిన్నర్ స్టార్ట్ చేసాము. మేము తీసుకెళ్ళిన చపాతీలు, ఒక ఫ్రెండ్ అయితే కర్రీ తీసుకొచ్చింది, ఆలు కర్రీ. చాలా టేస్ట్‌గా వచ్చింది. ఇంకా తింటూ కూడా కబుర్లు చెప్పుకున్నాం. ఇక నైట్ 9:30 వరకు కబుర్లు చెప్పుకొని డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఫుల్‌గా రెస్ట్ తీసుకున్నాం. ఇది సాయినగర్ వెళ్ళేటప్పటికి ట్రైను 9 to 9:30 ఇచ్చాడనమాట రీచ్ టైము. ఇక మార్నింగ్ 6కి సరదాగా అవి జ్యువెలరీ వచ్చింది. రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అవి వస్తాయి కదా! మేమైతే ఫ్రెండ్ మాకు గిఫ్ట్ చేసింది. సరదాగా ఇవి వేసుకొని చాలా ఫన్ చేసుకున్నాము. ఇక మార్నింగ్ 7 to 7:30 Kopargaon village దగ్గర ఈ నాసిక్ నుంచి డైరెక్ట్‌గా వచ్చే గోదావరి నది ఉంటుంది కదా! అది కనిపించింది మాకు. చాలా బాగా అనిపించింది చూస్తే, మంచి ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక 9:30కి మేము సాయినగర్‌లో దిగిపోయామన్నమాట ట్రైన్. అక్కడ ఒక పిక్ తీసుకున్నాము గుర్తు కోసం. అక్కడి నుంచి మేము ఆటో మాట్లాడుకున్నాము. ఒకటే ఆటోలో అందరం కలిసి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ సాయి ఆశ్రమం భక్త నివాస్‌లో ఆల్రెడీ ముందే రూమ్స్ బుక్ చేశారు. AC room 3 sharing 600 rupees per day. చాలా చాలా నీట్‌గా ఉన్నాయి. ట్రస్ట్ వాళ్ళది కాబట్టి అమౌంటు తక్కువగా ఉందన్నమాట. మనం నార్మల్‌గా బయట తీసుకుంటే మినిమమ్ డైలీ 2000 ఉంటుంది. బట్ చాలా నీట్‌గా ఉన్నాయి రూమ్స్. హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది. మొత్తం 24 అవర్స్. బట్ ఎర్లీ మార్నింగ్ చలికాలం కాబట్టి కొద్దిగా అంత వేడి లేవు కానీ బట్ అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఇక మేము మొత్తం రూమ్‌లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి రెడీ అవుతున్నాము. మీకు ఇప్పుడు ఒక రూము అండ్ ఎంట్రన్స్ కూడా చూపిస్తాను. ఇది మాకు బి బ్లాక్‌లో దొరికినాయి అన్నమాట రూమ్స్. ఇక్కడ A to F వరకు ఉన్నాయి. ఇది ఒక బిల్డింగు. ఇంకా సైడ్‌కి నెక్స్ట్ నుంచి ఉన్నాయన్నమాట.
ఇది ఎంట్రన్స్ మా స్టే చేసిన బిల్డింగ్ది. ఇప్పుడైతే నేను ఈ రూమ్ ఇట్లా ఉందన్నమాట.
ఇది త్రిబుల్ రూమా?
ఈ 3 బెడ్స్ కొంచెం నీట్గా ఖాళీగానే ఉంది. జస్ట్ మనం స్టే చేయడానికే కదా. ఇంకా ఫ్రెష్ అయిపోయి మేము అందరము ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది.
నేను నీకు ఇస్తా, నాకు నువ్వు ఇచ్చేది, సరేనా?
ఇంతమంది రెడీ అవ్వడానికి టైం పడుతుంది కదా. అందరం ఫ్రెష్గా రెడీ అయిపోయి ఫస్ట్ అయితే అదే కాంపౌండ్లో టీ కాఫీ కూడా 24 అవర్స్ దొరుకుతుంది.
ఎట్లా ఉందా? హాయ్ చెప్పవే, ఓవర్ కాఫీ కూడా బాగుంది.
టీ అయితే 2 రూపీస్, కాఫీ అయితే 4 రూపీస్. ఇక్కడ నుంచి మేమైతే కొంచెం రోడ్డు దాటగానే జస్ట్ రైట్ సైడ్కి ఒక గల్లీలో ఈ చిన్నారావు గారి హోటల్ ఉంది. అసలు ఫుడ్ అయితే మనకి విందు భోజనం పెట్టినట్టు ఉందన్నమాట. చాలా టేస్ట్గా ఉంది భోజనం. అలానే టిఫిన్స్ కూడా చేసాం మేము, అవి కూడా చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. మన ఆంధ్ర ఫుడ్ కావాలి ఇట్లా నార్త్ సైడ్ అనుకుంటే కంపల్సరీ వెళ్ళండి ఇక్కడికి.
ఏంటంటావు?
ఒక 2 రకాల కర్రీలు, 3 రకాల పొడులు, సాంబారు, రసం, తర్వాత స్వీటు, అప్పడం, ఒక వెజిటబుల్ రైస్.
బాగుందా? ఏంటి అంటే?
అసలు చాలా చాలా బాగుంది. ఇంకా పెరుగు తాలింపు, ముద్దపప్పు, నెయ్యి అన్నీ వేశారు. 210 రూపీస్ పెర్ హెడ్ అనమాట. చాలా టేస్ట్గా ఉంది. ఎవరైనా మనకి ఆంధ్ర ఫుడ్ కావాలనుకుంటే మాత్రం మస్ట్ వెళ్ళాల్సిందే, మీరు తినాల్సిందే. ఇక మేము దర్శనం చేసేసుకున్నాము. అక్కడి నుంచి మాకు 3 అవర్స్ పట్టింది దర్శనానికి. వెళ్తే 1:30కి వెళ్తే 4:30కి బయటకు వచ్చామన్నమాట. చాలా జనం ఉన్నారు. మేము వెళ్ళింది ట్యూస్డే రోజు కానీ చాలా జనం ఉన్నారు. ఇక్కడ ఒక 1 అవర్ అట్లా చక్కగా అదే కాంపౌండ్లో కూర్చున్నాము. మళ్ళీ ఈవినింగ్ హారతి కూడా అక్కడే కూర్చుని విన్నామన్నమాట. ఇంకా బయట టిఫిన్స్ చేసేసి నైట్ మళ్ళీ మనం ఈ స్టే చేసిన దగ్గరికి వచ్చేసామన్నమాట. చాలా చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ లైటింగు అవన్నీ పెట్టారనమాట. సెకండ్ రోజు మళ్ళీ మేము అందరం ఫ్రెష్గా రెడీ అయిపోయాం. నేను ఒక చిన్న రీల్ కూడా తీసుకున్నాను. ఇక్కడి నుంచి మేము సాకోరికి వెళ్ళామన్నమాట. అక్కడ ఉపాసని బాబా ఆశ్రమం ఉంది. దీని గురించి ఫుల్ డీటెయిల్స్, ఆశ్రమం గురించి అంతా కూడా మా ఫ్రెండ్ చాలా చక్కగా చెప్పింది. మీకు తప్పకుండా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒక 5 మినిట్స్ వీడియో అనమాట. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. అక్కడి నుంచి యావలా వెళ్ళాం అనమాట. అక్కడ పైథానీ సారీస్ ఫేమస్ అని మా ఫ్రెండ్ షాపింగ్ చేస్తానంటే వెళ్ళా. ఫస్ట్ నేను కూడా ఫస్ట్ టైమే చూడడం. బట్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఒక శారీ తీసుకుంది మా ఫ్రెండ్. దాన్ని చూస్తే దాని ప్రైజు 45,000 ఉన్న శారీ ఇక్కడ 20,000కే వచ్చింది. ఎవరైనా షాపింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. అంటే మినిమం 1000 నుంచి కూడా ఉన్నాయి, 1.5 ల్యాక్ వరకు కూడా ఉన్నాయి శారీస్. ఇంకా హై కూడా ఉండొచ్చు. మేమైతే అంతవరకే చూసాము. మీరైతే ఏదైనా వెహికల్ మాట్లాడుకుని వెళ్ళండి డైరెక్ట్గా. మేము తెలియక ఆటోలు మాట్లాడుకుని వెళ్ళడం వలన కొంచెం రిటర్న్లో చాలా ఇబ్బంది పడ్డాం.
డైరెక్ట్ ఆటో మాట్లాడుకుని వెళ్తే ఆటో కానీ ఏదైనా కార్ కానీ ఏదైనా సరే మనం తీసుకెళ్ళి తీసుకురావడానికి మాట్లాడుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మినిమం 2 అవర్స్ పట్టింది వెళ్ళడానికి. కొంచెం రోడ్ అది అంత ఇదిగా లేదు. సో అక్కడైతే మాకు ఒక 2 అవర్స్ పట్టింది ఈజీగా. శారీస్ అంటే మీకు తెలుసు కదా, లేడీస్ చూస్తూనే ఉంటాము. బట్ ఈ పైథానీ బార్డరు స్పెషల్ అట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇక్కడ, చాలా బాగా అనిపించాయి.
ఇందాక గ్రీన్ శారీ బాగుంది.
ఇక అక్కడి నుంచి వచ్చి మేము ఫ్రెష్ అయ్యి నైట్ టిఫిన్స్ కూడా తినేసి అప్పుడు మేము నైట్ దర్శనానికి వెళ్ళాము. అసలు అంతా బాగా జరిగిందంటే దర్శనం ఒక 1 అవర్లోనే అయిపోయింది. అక్కడే కూర్చొని చక్కగానే సేజారతి విన్నామన్నమాట. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళా ఫ్రెష్ అయిపోయి దర్శనానికి బయలుదేరాం. మేము హారతికి, మధ్యాహ్నం హారతికి టికెట్లు తీసుకున్నాం అనమాట. అందుకోసమే 4th gate నుంచి లోపలికి వెళ్ళి పారాయణ చేసుకునే వాళ్ళకైతే 4th గేట్లో ఎంట్రీ ఉంది. ఎవరైనా బుక్ చదువుకోవాలి, బాబా బుక్ అనుకునే వాళ్ళు అటు నుంచే వెళ్ళి డైరెక్ట్గా అక్కడ కూర్చొని హారతి టైం అయ్యే వరకు అక్కడే ఉండొచ్చు. దాంట్లోంచి లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఆ రోజు మాది లాస్ట్ డే, థర్డ్ డే.
మేడం ఫారిన్ వెళ్తున్నారండి.
చాలా బాగా జరిగింది. ఇక రిటర్న్కి మళ్ళీ ప్యాకింగ్, అందరం రెడీ అయిపోయి బ్యాగ్స్ ప్యాక్ చేసేసుకొని రైల్వే స్టేషన్ స్టార్ట్ అయిపోయాము. 3 డేస్ అప్పుడే అయిపోయాయి అనిపించింది. చాలా చాలా హ్యాపీగా జరిగింది. కరెక్ట్ టైంకి మేము ట్రైన్ ఎక్కేసాము. ఇక ఎర్లీ మార్నింగ్ 9కి హైదరాబాద్ రీచ్ అయింది, లింగంపల్లి అనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళం కూడా ఎవరి ప్లేస్లో వాళ్ళు దిగిపోయాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.